హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Sree Mahalakshmi Usharani Properties YouTube channel. Please like, share, subscribe. Our topic వచ్చేసరికి మన విజయవాడలో ఉన్న గొల్లపూడిలో వన్ సెంటర్ మరియు క్రాస్ రోడ్స్కి అతి దగ్గరలో, హైదరాబాద్ నేషనల్ హైవేకి అలాగే వెస్ట్ బైపాస్కి మధ్యలో ఉన్న సాయిపురం కాలనీ దగ్గర, ఎండోస్మెంట్ ఆఫీస్కి అతి దగ్గరలో, అలానే విల్లాస్ మరియు అపార్ట్మెంట్స్, డూప్లెక్స్ హౌసెస్ మంచి రెసిడెన్షియల్ జోన్లో అతి తక్కువ ప్రైస్లో ఓపెన్ ప్లాట్స్ అనేవి మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఈ ఓపెన్ ప్లాట్స్ చూసే ముందు చుట్టూతో ఉన్న లొకేషన్ అనేది ఒకసారి మీకు చూపించడం జరుగుతుందండి. మంచి రెసిడెన్షియల్ జోన్లో, మంచి డెవలప్మెంట్ జోన్లో ఈ ఓపెన్ ప్లాట్స్ అనేవి రీసేల్కి రావడం జరిగిందండి. లాస్ట్ టైం ఇదే ఏరియాలో నేను చేసిన వీడియోస్లో మూడు ప్లాట్స్ అనేవి క్లోజ్ అయిపోయినాయండి. అందులో ఒకే ఒక ప్లాట్ అయితే అవైలబుల్ ఉంది, రెండు వందల నలభై గజాలు వెస్ట్ ఫేసింగ్ కలిగింది. ఇప్పుడైతే కనుక మనకి ఇంకో రెండు రీసేల్ ప్లాట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అది కూడా రెండు వందల నలభై గజాలు ఒకటి, మూడు వందల గజాలు కలిగిన ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అయితే మనకి రీసేల్కి రావడం జరిగిందండి. ఇక్కడ ఉన్న ఏరియాలో ప్రెజెంట్ గవర్నమెంట్ వాల్యుయేషన్ వచ్చి గజం పదమూడు వేల రూపాయలు అయితే ఉందండి. ఈ ఓపెన్ ప్లాట్స్ ప్రెజెంట్ అయితే కనుక నాన్ లేఅవుట్ కలిగి అయితే ఉన్నాయండి. అగ్రికల్చర్ నుంచి రెసిడెన్షియల్ కింద కన్వర్షన్ పూర్తి అయిపోయి నాన్ లేఅవుట్గా అయితే అవైలబుల్ ఉన్నాయి. దీన్ని లేఅవుట్గా మార్చుకునే అవకాశం కూడా అవైలబుల్ ఉందండి. స్టార్టింగ్ మీరు చూసిన విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి ఈ ల్యాండ్కి ఎగ్జాక్ట్గా వన్ పాయింట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే అవైలబుల్ ఉంది. అలాగే ఇక్కడి నుంచి ఎదురుగుండా మీకు కనబడుతున్నది వెస్ట్ బైపాస్ అండి. వెహికల్స్ కూడా పాస్ అవుతున్నాయి. ఇక్కడ ఉన్న ప్లాట్స్ అన్నిటికీ కూడా రోడ్లు ముప్పై మూడు అడుగులు వెడల్పు అయితే ఉందండి. ప్రెసెంట్ అయితే చెట్లు పెరగడం వలన మీకు ఎగ్జాక్ట్గా అయితే కనబడట్లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న ఏనుగు పాదాలు వేసున్న పిల్లర్సేనండి మనకి ఓపెన్ ప్లాట్స్ అనేవి రీసేల్కి రావడం జరిగింది. ఈ ప్లాట్స్కి సంబంధించి ప్లాన్లో మీకు రోడ్లు అలానే ప్లాట్ నెంబర్స్ అన్నీ కూడాను క్లియర్గా ఉంటాయండి. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో, పక్కా డాక్యుమెంటేషన్తో, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో, అలాగే పక్కా రిజిస్ట్రేషన్తో మంచి డెవలప్మెంట్ జోన్లో, అలాగే ఫ్యూచర్లో ఇంకా డెవలప్మెంట్ కలిగిన ఏరియాలో అతి తక్కువ ప్రైస్లో అయితే ఈ ఓపెన్ ప్లాట్స్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇక ప్రైస్ విషయానికి వస్తే కనుక గజం ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్కి అయితే కాల్స్ చేయొద్దు. Thank you friends.
మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.